భగినీహస్త భోజనం. భగిని అంటే చెల్లెలు, హస్త భోజనం అంటే చేతి భోజనం అని అర్థం. అంటే సోదరి చేతి వంట సోదరుడు తినడం అన్నమాట. దీంట్లో ఏం పెద్ద పెద్ద గొప్ప ఉంది అని అనుకోవచ్చు. సాధారణంగా వివాహమైన ఆడపిల్ల ఇంటిలో తల్లిదండ్రులు కానీ అన్నదమ్ములు కానీ భోజనం చేయడానికి ఇష్టపడరు. కారణం తినకూడదని కాదు, ఆడపిల్ల రుణం ఉంచుకోవడం పుట్టింటి వారికి ఇష్టం ఉండదు కాబట్టి. శుభ సందర్భాల్లో, శుభకార్యాల్లో వచ్చి భుజించినా తప్పులేదు, కానీ ఊరికే వచ్చి తినడం మర్యాద కాదని సాంప్రదాయం. కార్తీక శుద్ధ విదియ నాడు మాత్రం వివాహమైన సోదరి ఇంటిలో సోదరుడు భుజించి తీరాలని శాస్త్రం నిర్ణయించింది. దీనికి ఒక కథ కూడా ఉంది. యమున యమధర్మరాజుకి చెల్లెలు. ఆమెకి అన్నగారంటే వల్ల మాలిన ఆపేక్ష. తన ఇంటికి రమ్మని, తన చేతి వంట భుజించి వెళ్ళమని ఎన్నిసార్లు సోదరుని ఆమె అభ్యర్థించింది. కోరగా కోరగా ఒకనాడు యముడు సోదరింటికి వచ్చాడు. ఆ రోజు కార్తీక శుద్ధ విధియ. చిత్రగుప్తునితో సహా విచ్చేసినటువంటి యముణ్ణి, అతని పరివారాన్ని యమున ప్రీతిగా స్వాగతించి స్వయంగా వంట చేసి విందు భోజనాలతో అందరినీ చక్కగా సంతుష్టులను చేసింది. చెల్లెలి ఆప్యాయతకు యముడు మురిసిపోయాడు. ఏదైనా వరం కోరుకోమన్నాడు. ఆ రోజు అక్క చెల్లెళ్ళ ఇళ్లకు వెళ్ళి వారి చేతి వంట ఆరగించే అన్నదమ్ములకు అపమృత్యుభయం, నరకలోక ప్రాప్తి లేకుండా ఉండేటటువంటి గొప్ప వరాన్ని అనుగ్రహించమని యమున తన సోదరుణ్ణి కోరింది. ప్రతి ఏటా కార్తీక శుద్ధ విదియను అందుకు తగిన రోజుగా నిర్ణయిస్తూ ప్రతి ఏటా ఆనాడు ఇంటికి వచ్చి చెల్లెలి చేతి వంట తిని వెళతానని యమధర్మరాజు ఆమెకు మాట ఇచ్చాడు. లోకంలో ఇదే రకమైన ఆచారాన్ని పాటించే మగవారిని ఎన్నడూ అకాల మృత్యువు దరిచేరదని, నరకలోక భయం ఉండదని హామీ ఇచ్చాడు. అంతేకాక ఆ రోజు ఏ స్త్రీ తన సోదరులను పిలిచి అన్నం పెట్టి ఆదరిస్తుందో ఆమె జీవితాంతం సుమంగలిగా జీవిస్తుందని, భోగభాగ్యాలతో తులతూగుతుందని యముడు వరం ప్రసాదించాడు. పురాణ గాథలను అనుసరించి యముడికి యమునకు మధ్య ఈ ఉదంతం కార్తీక మాసం రెండవ రోజు విదియనాడు జరిగింది కాబట్టి దాన్ని యమ ద్వితీయగా పాటించడం అన ఆనవాయితీ అయ్యింది.